అది ప్రాపర్ వచ్చేసి గాంధారి, ఉండడం నిజామాబాద్లో ఉంటాం. నేను millethouse వాడబట్టి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఫోర్ ఇయర్స్లో నా ఫైవ్ హండ్రెడ్ షుగర్ ఉన్నది వన్ ఫార్టీకి వచ్చింది. millethouse కంటిన్యూ వాడుతున్నా. దాంతో ఇడ్లీ కానీ dosa కానీ ఏదైనా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మీరే మీరే చెప్తారు ఇంకా నలుగురికి, నేను చెప్పే అవసరం లేదు. అనుభవ ప్ర అనుభవ ప్రకారంగా చెప్తారు, సరిపోతుంది.
ఆరోగ్యంలో హెచ్చు తగ్గులు అయ్యి ఆస్తులు అమ్ముకున్నా మళ్ళీ ఆరోగ్యం పొందని ఎంతో మందిని మీరందరూ చూసే ఉంటారు. వాళ్ళ కుటుంబం పడే బాధలు మీరు చూసి ఉంటారు. అలాంటి పరిస్థితి మనకు మన కుటుంబానికి రాకముందే జాగ్రత్త పడదాం. Prevention is better than cure. నివారణ కంటే నిరోధన ఉత్తమం. అనారోగ్యాలకు కారణమైన తెల్ల బియ్యం, గోధుమ, చక్కెర, సోయా వాడకుండా నానపెట్టి ఆరపెట్టిన సిరుధాన్యములు, మొలకెత్తిన చిరుధాన్యాలు, పప్పు ధాన్యాలు మరియు డ్రై ఫ్రూట్స్ ను రోస్ట్ చేసి పోషక విలువలు లాస్ అవ్వకుండా కోల్డ్ మిల్లింగ్ చేసి సాంప్రదాయ పద్ధతిలో తయారు చేయబడిన millet house malt వాడి లక్షలాది మంది మన తెలుగు వాళ్ళు బి పి, షుగర్, గ్యాస్ట్రిక్, థైరాయిడ్, కీళ్ళ నొప్పులు, పైల్స్, ఊబకాయం, జీర్ణక్రియ సమస్యలు, అలసట, జుట్టు రాలడం, PCOD, PCOS, సంతాన సమస్యలు, కడుపు నొప్పి, ఋతుచక్ర సమస్యలు, period pains,క్యాల్సియం మరియు ఐరన్ లోపము లాంటి మొదలైన అనారోగ్య సమస్యలను అతి తక్కువ సమయంలోనే నియంత్రించుకున్నారు. మీరు వాడండి, మీ ఇళ్లలో ఉన్న పిల్లలు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరూ వాడి ఆరోగ్యం పొందండి. ప్రతిరోజు ఈ millet house malt ఉపయోగించడం వలన ఫ్యూచర్ లో వచ్చే లైఫ్ స్టైల్ డిసీజెస్, అనారోగ్య సమస్యలను మీరు ఆపవచ్చు. సో అనారోగ్యవంతులే కాకుండా ఆరోగ్యవంతులు, పిల్లవాళ్ళు, యువతి యువకులు, వర్కింగ్ ప్రొఫెషనల్, జిమ్ కి వెళ్లి ప్రోటీన్ పౌడర్ తీసుకునే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్కరూ ఈ millet house malt ను వాడవచ్చు. సో అందరూ ఉపయోగించండి. millet house malt ను ప్రతిరోజు వాడడం మిమ్మల్ని ఆరోగ్యంగా ఉంచటంలో ఎంతగానో తోడ్పడుతుంది. ఈ millet house malt రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ఉత్తమ రైతు అవార్డు గ్రహీత మళ్లూర్ నాగరాజ్ గారి నుండి ఆవిష్కరించబడినది. మీ సమీపమైన అన్ని మెడికల్, ఆర్గానిక్ మరియు కిరాణా షాపుల్లో లభ్యం.